మోతే గ్రామంలో పురాతన ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో గురు పౌర్ణమిని పురస్కరించుకొని విశేష పూజాది కార్యక్రమాలను నిర్వహించారు. సిద్దిపేట జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం మోతే గ్రామంలో పురాతన ఆలయమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉప ఆలయాలైన శ్రీ అభయాంజనేయ స్వామి, జ్ఞాన సరస్వతీదేవి, సంతాన నాగదేవత ఆలయాల్లో ఆదివారం రోజున గురు పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు అలాగే యజ్ఞంను ఆలయ ధర్మకర్త భాస్కర్ పంతుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు నరసింహారెడ్డి మాట్లాడుతూ ఆదివారం రోజున గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం నుండి ప్రత్యేక పూజలు నిర్వహించామని, గ్రామంలోని చిన్న పిల్లలతో ఆడపడుచులు పెద్ద ఎత్తున ఉదయం నుండి మంగళహారతులతో తరలి రావడం జరిగిందన్నారు. ఆంజనేయ స్వామికి మహాభిషేకం, తరువాత రుద్రాభిషేకం, జ్ఞాన సరస్వతీదేవికి కుంకుమార్చన, శివునికి రుద్రాభిషేకం చేయడం జరిగిందన్నారు. అధిక సంఖ్యలో దంపతులు యజ్ఞంలో పాల్గొన్నారని ఈ సందర్భంగా తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. సిద్దిపేట జిల్లా భూంపల్లి అక్బర్పేట మండల్ మోతే గ్రామంలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గురు పౌర్ణమి సందర్భంగా ఈరోజు మహాసరస్వతి అమ్మవారికి మహాభిషేకం మరియు కుంకుమార్చన, అలాగే ఆంజనేయ స్వామి సన్నిధిలో హనుమాన్ యజ్ఞం, అలాగే రుద్రాభిషేకం, వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు ఎన్నో ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే ఆషాఢ మాసం సందర్భంగా భక్తుల కొంగు బంగారమైనటువంటి శ్రీ సంతానాథ అమ్మవారికి సాయంత్రం బోనాలు తీయడం జరుగుతుంది. అలాగే సరస్వతి అమ్మవారి దగ్గరికి పోయి ఆమె దగ్గర మనం చేతులు జోడించి మనము ఆమె దగ్గర నుండి భిక్షాటన కార్యక్రమం కూడా ఈరోజు చేయడం జరుగుతుంది. అమ్మ దగ్గర చేతులు జోడించి భిక్షాటన చేసినట్టయితే మన కోరికలన్నీ నెరవేరుతాయి. విద్యాపరం కానీ ఉద్యోగపరం కానీ ఎలాంటి ఇబ్బందులున్నా తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామి దగ్గరికి పోయి ఎలాంటి అనారోగ్యకరమైనటువంటి విషయాలు ఉన్నట్టయితే ఆయన మనకున్నటువంటి బాధలన్నీ తొలగిస్తాడు. వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో మనం కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. సంతానోదయం అమ్మవారిని ప్రార్థించినట్టయితే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది, కళ్యాణం జరగని వారికి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో గురువు భాస్కర్ పంతులు గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికే చాలా మంది భక్తులు వారి మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది. ఇంకా వస్తుండ్రు, సాయంత్రం దాకా ఇదే విధంగా వస్తారు. కాబట్టి రాని వారు అందరూ వర్షం కారణంగా రాకున్నా వాళ్ళ ఇళ్ళ నుండి అన్నా ఆ భగవంతుణ్ణి ప్రార్థించాలి. అందరికీ దేశం మొత్తం పుష్కలంగా వర్షాలు పడి అందరికీ భక్తులందరికీ ఆ భగవంతుడు అమ్మవారు ఆయురారోగ్యాలు ప్రసాదించనని చెప్పి మా దేవాలయం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. మరియు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా ఇక్కడ దేవాలయం తరఫున అన్ని ఏర్పాట్లు చేసినాం. వచ్చిన భక్తులందరూ తీర్థప్రసాదం స్వీకరించి అన్నదాన వితరణ కార్యక్రమంలో భాగస్వాములై ఆ భగవంతుని కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.